Paadi Pantalu YouTube channel చూస్తున్న రైతు సహోదరులకు నా నమస్కారము. నా పేరు డాక్టర్ డి విజయ్ కుమార్. నేను డాక్టర్ NTR వ్యవసాయ ఇంజనీరింగ్ కళాశాల బాపట్ల నందు సహాయ ఆచార్యులుగా పనిచేస్తున్నాను. నేను మీకు ఇప్పుడు చూపెట్టబోయే వ్యవసాయ యంత్ర పరికరం పేరు RotarySlasher. So రైతులు దీన్ని కటర్ అని కూడా అంటారు. సో దీని ప్రధాన ఉపయోగం ఏంటంటే, సాధారణంగా రైతులు వరి మాగాణి కోత తర్వాత తొంభై శాతం పైగా రైతులందరూ కూడా కంబైన్ హార్వెస్టర్ చేత కోత కోయిస్తున్నారు. సో ఒకసారి కంబైన్ హార్వెస్టర్ చేత కోత కోయించాక ఆ పొలంలో వరి దుబ్బులు కానీ లేదంటే గడ్డి కానీ ఎక్కువగా ఉంటుంది. సో అలాంటి పొలాల్లో రైతులు ఎవరైనా అపరాలు అనగా ఇప్పుడు పెసలు కానీ మినుములు కానీ సాగు చేయాలంటే రైతులకి ఏంటంటే వాళ్ళకి అవగాహన లేక ఈ కోత అనంతర గడ్డి అవ్వచ్చు లేదంటే వరి దుబ్బులు కావచ్చు, వాటిని తగలు పెట్టేశాక రైతులు తర్వాత వాళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నటువంటి గొర్రెని ఉపయోగించి వాళ్ళు మినుములు పెసలు ఒక వరుస సాలులో విత్తుతున్నారు. ఆ పద్ధతి వలన చాలా సమస్యలు ఉన్నాయి. ప్రధానంగా ఏంటంటే వాతావరణ కాలుష్యం, కోత అనంతర వచ్చిన వరి దుబ్బుల్ని కానీ గడ్డిని కానీ తగలబెట్టడం వల్ల మనకు వాతావరణ కాలుష్యం అవుతుంది. సో అదే కాకుండా మనకి భూమిలో ఉన్నటువంటి ముఖ్యమైన సూక్ష్మజీవులు ఇలాంటివన్నీ కూడా నశించిపోతాయి. దాని తర్వాత రైతు దగ్గర ఉన్నటువంటి గొర్రెను ఉపయోగించి వారు పెసలు కానీ మినుములు కానీ విత్తినా ఆ పంటకు వచ్చే దిగుబడి అనేది తక్కువగా ఉంటుంది. దాన్ని నివారించడానికి RotarySlasher ని ఉపయోగించుకోవచ్చు. సో ఈ RotarySlasher పరికరానికి ముప్పై హెచ్పి ట్రాక్టర్ ఉంటే సరిపోతుంది. ఈ పరికరాన్ని మీరు చూడవచ్చు. మనకి ట్రాక్టర్కు ఉండే యూనివర్సల్ జాయింట్ మరియు పీటీఓ షాఫ్ట్ ద్వారా మనం ఈ యంత్ర పరికరాన్ని అమర్చవచ్చు. మీరు చూడవచ్చు, ఇక్కడ ఇది గేర్ బాక్స్. ఈ గేర్ బాక్స్ నుంచి మీరు ఈ యంత్ర పరికరం కింద భాగంలో రెండు బ్లేడ్లు ఉంటాయి. ఆ రెండు బ్లేడ్లు కూడా మనకి హారిజెంటల్ ప్లేన్లో నిమిషానికి రెండు మూడు వందల సార్లు ఆ బ్లేడ్ తిరుగుతుంది. సో తద్వారా ఏంటంటే రైతులు ఎవరైనా మాగాణి వరి కోత తర్వాత మినుములు పెసలు వాళ్ళు సాగు చేసుకోవాలనుకుంటే కోత తర్వాత ఒక వారం పది రోజులు మనం ఆ పొలాన్ని అట్లానే వదిలేస్తే వరి పొలం బాగా ఆరిన తర్వాత మనం ఈ యంత్ర పరికరాన్ని ఉపయోగించి, ఈ యంత్ర పరికరం ఏంటంటే ఈ కింద ఈ కింద ఉన్నటువంటి రెండు బ్లేడ్లు ఏంటంటే ఆ పొలంలో ఉండే వరి దుబ్బుల్ని కానీ లేదంటే గడ్డిని కానీ చాలా స్పీడ్గా కట్ చేసి చాలా చిన్న చిన్న ముక్కలుగా విభజిస్తుంది. సో దాని తర్వాత ఈ కట్ అయిన ముక్కలన్నీ కూడా పొలంలో సమానంగా వేయబడతాయి. సో ఈ యంత్ర పరికరం ఉపయోగించిన తర్వాత రైతులు వారి దగ్గర ఉన్నటువంటి గొర్రెతో జీరో టిలేజ్ పద్ధతిలో మినుములు కానీ పెసలు కానీ ఒక వరుసలో వరుస సాళ్ళ పద్ధతిలో విత్తుకోవచ్చు. సో తద్వారా దాని తర్వాత ఉపయోగం ఏంటంటే మనం ఈ మెషిన్ ఉపయోగించిన తర్వాత వరి పొలంలో సమానంగా ఈ గడ్డి మొక్కలు, వరి దుబ్బు మొక్కలు సమానంగా పడడం వల్ల ఏంటంటే మన నేలలో ఉండే తేమ ఆవిరైపోకుండా ఉండి తద్వారా మనకు ఆ తేమ తరువాత పెసలు కానీ మినుముల పంటకు ఉపయోగపడి అపరాల పంట కాపు కూడా బాగా పెరుగుతుంది. అంతేకాకుండా మనం ఈ పర్యావరణానికి మనవంతుగా సహాయపడినట్టు కూడా అవుతుంది. ఈ యంత్ర పరికరం యొక్క ఖరీదు అంటే మనకి కంపెనీని బట్టి ఒక అరవై వేల నుంచి తొంభై వేల వరకు ఉంటుంది. దీనికి కాస్ట్ ఆఫ్ ఆపరేషన్ వచ్చేసి ఒక గంటకి సుమారు ఏడు వందల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఒక గంటలో ఒక ఎకరా మనం ట్రాక్టర్ని తగిలించుకుని వరి గడ్డిని కానీ దుబ్బుల్ని కానీ ముక్కలుగా చేయవచ్చు. సో అంతేకాకుండా మా డాక్టర్ ఎన్టీఆర్ వ్యవసాయ ఇంజనీరింగ్ కళాశాల బాపట్ల నందు కూడా ఈ పరికరాన్ని మా బాపట్ల చుట్టుపక్కల ఉండే రైతులకు అందుబాటులో ఉంచడం జరిగింది. సో రైతులు వాళ్ళ దగ్గర ఉన్న ట్రాక్టర్ను తీసుకొచ్చి ఈ మెషిన్ తగిలించుకుని వారు మాకు రోజుకి ఏడు వందలు బాడుగా ఉంటుంది. వాళ్ళు ఎన్ని రోజులు ఉపయోగించుకున్నా రోజుకి ఏడు వందల రూపాయల లెక్కన మనకి పే చేస్తే సరిపోతుంది.